హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి చూస్తున్నారు కదా, మీకు చూస్తేనే అర్థమై ఉండింది అసలు టేస్టీ టేస్టీ నోరూరించే chiken pickle అసలు మన ఇంట్లో ఎలా పట్టుకోవచ్చు. అండ్ అలాగే చాలా అంటే చాలా న్యాచురల్గా చేసుకున్న మసాలాలతో అండ్ అలాగే ఒక టేస్టీగా ఒక డిఫరెంట్గా మన మన ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. సో మనం chiken pickle ఎలా చేసుకుందో చేసుకోవచ్చో చెప్పుకుందాము మరి. సో ముందుగా మనమైతే ఒక అర కేజీ చికెన్ కా తీసుకుందామండి. అలాగే మనం మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఒక మిడిల్ లాగా సరిపోనంత ముక్కలు మనం కోసుకోవాలండి. అండ్ అలాగే దానిలోకి ఒక ఒక స్పూన్ వచ్చి సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకుని ఒక స్పూన్ నూనె వేసుకోవాలండి. అలాగే మొత్తం వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే ఆ ముక్కకి పట్టాలి కాబట్టి. సో చూస్తున్నారు కదా, మొత్తం ఆ ముక్కలకు కలిపి మొత్తం కలిసిపోయేలాగా మనం దాన్ని మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో మనం ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుని పక్కకు పెట్టుకోవాలండి. అలాగే ముందుగా మనం చికెన్ పికిల్లోకి మెయిన్ కావాల్సింది ఏంటంటే మసాలా కదా. సో ఆ మసాలాని మన ఇంట్లో మనం ఎలా చేసుకోవచ్చో అది ఇలాంటి ఈ పచ్చళ్ళకి ఎలా చేసుకోవచ్చో చెప్పుకుందామండి. ముందుగా మనం పొయ్యి మీద ఒక చిన్న కళాయిలాగా పెట్టుకుని ఆ కళాయిలో కావాల్సింది ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోండి. మీకు ఎక్కువ గ్రేవీలా కావాలి అంటే ఎక్కువ వేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, సో ధనియాలు, దాల్చిన చెక్క ఒకటి వేయండి. అండ్ అలాగే మూడు మీ ఒక మూడు లేదా నాలుగు మిరియాలు కూడా వేసుకోండి, బాగుంటుంది. అండ్ అలాగే దీనిలోకి వచ్చేసి ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ వచ్చి ఆవాలు, అండ్ అలాగే చూస్తున్నారు కదా, మనం లైట్గా ఇంకా అవి వేయించు వేయించుకోవాలన్నమాట.
ఇవి మొత్తం వేయించుకోవాలి. ఒక లైట్గా లో లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. ఇలాగా మసాలా మన ఇంట్లో చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ అప్పుడప్పుడు చేసుకున్న మసాలా కాబట్టి ఇంకా సూపర్ ఉండిద్ది అనమాట టేస్ట్ మాత్రం మన పచ్చళ్ళలోకి. చూస్తున్నారు కదా. సో మొత్తం అలా లైట్గా వేయించుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకుని. అలా వేయించుకున్న దాన్ని మనం ఏం చేసుకోవాలంటే చల్లారేదాకా పక్కన పెట్టుకుని ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. అండ్ మిక్సీ ఇంకా పొడి తెలుసు కదా, పొడి మెత్తగా వచ్చేలాగా మనం మిక్సీ పట్టుకోవాలండి. అండ్ అలాగే మనం ఒక పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని దానిలో ఒక స్పూన్ నూనె వేసుకోండి. అలాగే మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో చికెన్ని, ఆ చికెన్ని మనం ఇప్పుడు వాటర్ లేకుండా నీళ్ళు అనేది ఎగిరిపోవాలన్నమాట. సో అలా మనం వేయించుకోవాలి, ఉడకపెట్టుకోవాలన్నమాట చికెన్ని. సో దానిలో వాటర్ అనేది అలాంటివి ఏం పోయకూడదు. అసలే చికెన్లో వాటర్ ఉండిద్ది కదా, సో ఆ వాటర్ మొ మొత్తం పోవాలన్నమాట. చికెన్ అనేది డ్రైగా అయిపోవాలి, మరీ అంత గట్టిగా కాకుండా వాటర్ పోవాలన్నమాట. సో వాటర్ ఉంటే ఏమైద్దంటే పికిల్ అనేది బాగోదు, ఎక్కువ రోజులు కూడా నిలవ ఉండదన్నమాట. సో చూస్తున్నారు కదండి. సో మనం మొత్తం వేసేసుకుని మనం మొత్తం గెరిటతో అలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఆ చికెన్లో వాటర్ అనేది ఏమైందంటే మొత్తం ఎగిరిపోయిద్ది, ఆ వాటర్ అనేది అసలు కనిపించదు మనకి. చూసారా ఎలా అయిపోయిందో, అసలు వాటర్ అనేది లేదు. ముక్క కూడా కొంచెం బాగా డ్రైగా అయిపోయింది చూసారా. సో మనం ఇంకైతే అయిపోయింది కాబట్టి మనం ఒక గిన్నెలో పక్కన తీసి పెట్టుకుందాం. సో మనం ఒక కళాయిలో ఒక ఐదారు స్పూన్లు నూనె వేసుకోండి. ఇప్పుడు మనం చికెన్ని ఏం చేయాలంటే చికెన్ని వేయించుకోవాలన్నమాట. ఆ డ్రై అయిపోయింది కదా, సో ఆ చికెన్ని మనం మనకి పక్క పచ్చడికి సరిపడా ఆ ముక్కని మనం వేయించుకోవాలి. మరీ అంత గట్టిగా చేసుకుంటే ఏమైతే మనం తినలేము అనమాట. సో సరిపడా మనం లైట్గా వేయించుకుంటే బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండడానికి బాగుంటుందండి. కొంతమంది గట్టిగా ఉంటేనే ఎక్కువ రోజులు ఉండిద్ది అనుకుంటారు, బట్ మనం తినలేము కూడా గట్టిగా ఉంటే. సో చూస్తున్నారు కదా, సో మొత్తం చికెన్ని వేసేసుకుని ఇంకా మనం అలా గెరిటతో అలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, చూడండి లైట్గా మారుతూ వస్తుందన్నమాట చికెన్ అనేది ముక్క అనేది. చూడండి ఎలా వేగిందో చికెన్. అసలు నీరు ఒక చుక్క కూడా ఉండకూడదండి, అలా ఉండాలన్నమాట. అప్పుడే చికెన్ అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది కూడా. మొత్తం ముక్క కూడా వేగిపోయింది కాబట్టి మనం ఈ చికెన్ అనేది పక్క తీసి పెట్టుకుందాం ఒక గిన్నెలోకి. చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం అయితే వేగిపోయింది. ముక్క కూడా చాలా డ్రైగా అయిపోయిందండి. దీనిలోకి ముక్కలు ఏంటంటే చాలామంది బోన్లెస్ తీసుకుంటారు. బోన్ ఉన్నా సరే బాగానే ఉంటుందండి. కొంతమంది ఇలా కూడా తింటారు కదా, సో మేమైతే ఇలా ట్రై చేసాం బోన్తోనే. అసలు చాలామంది వరకు చికెన్ అంటేనే చాలామంది ఇష్టంగా తింటారు కదా, బట్ డైలీ చికెన్ అనేది చికెన్ కర్రీ అనేది వండుకోలేరు కదా. సో ఇలాంటి మనం ఇంట్లో చేసుకుని స్టోర్గా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా పట్టుకుంటే మనం ఎప్పుడు కావాలితే అప్పుడు మనం తినొచ్చు అనమాట చికెన్ పచ్చడి మాత్రం. సో మనమైతే చూసారు కదా, మా కళాయిలో ఒక నూనె సరిపోతే మాత్రం నూనె యాడ్ చేసుకోండి ఒక నాలుగు ఐదు స్పూన్లు. ఇప్పుడు మనం పచ్చడికి ప్రిపేర్ చేసేద్దాం. మనకైతే ఈ ఈ పచ్చడిలో కూడా మనం అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అల్లం పేస్ట్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు వేసుకోండి. అర కేజీ చికెన్ కదా, సో అల్లం పేస్ట్ అయితే అప్పుడప్పుడు మీరు చేసుకున్నదే వేసుకోండి న్యాచురల్గా. అంటే ఎక్కువ రోజులు ఉన్న చేసి పెట్టుకుంటారు కదా, సో అలా కాకుండా అప్పుడప్పుడు చేసింది అయితే పచ్చడి కూడా టేస్ట్ వస్తుందండి. సో మనం ఏం చేయాలంటే ఆ అల్లం పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఒకసారి మనం తిప్పుకోవాలి మొత్తం.
మనం ఏదైతే మనం చేసుకున్నాం కదా మసాలా పొడి, ఆ మసాలా పొడిని మొత్తం యాడ్ చేసుకోవాలండి. సో వేసుకున్నాక మొత్తం అలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా. సో అలాగే మేమైతే కారం అయితే మేము మేమే మిరగాయలు వేయించుకొని, మిరగాయలకు కావాల్సినవన్నీ వేయించుకుని మేమే ఆడించుకుంటామండి మిరగాయలు ఎండబెట్టుకుని. అలాగే ఆ కారం కూడా ఇలాంటి పచ్చళ్ళలో మనం యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. బయట కారాలు ఎలా ఉంటున్నాయో తెలుసు కదా, కల్తీలు వస్తున్నాయి కదండి. సో మీరు కూడా ఇంట్లో ఇలా కా కారం ప్రిపేర్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో అది కూడా నేను అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. అండ్ అలాగే చూసారు కదా, రెండు గరిటెల కారం వేశారు మా అమ్మగారు అయితే. అండ్ అలాగే ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేశారనమాట. సో వేసిందని మొత్తం ఒకసారి గరిటెతో కలుపుకోవాలి అలా. సో మనం అన్ని పచ్చళ్ళలోకి నా వెజ్ పీక్ వెజ్ దానిలో ఖచ్చితంగా మనం వెల్లుల్లిపాయలు అనేది యాడ్ చేసుకుంటాం కదా, అలాగే చికెన్లో కూడా వేసుకోవచ్చు అండి, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే చూస్తున్నారు కదా, మా అమ్మగారు అయితే నాన్ వెజ్ పికిలే కాదు, వెజ్ పికిల్స్ కూడా చాలా అంటే చాలా సూపర్ చేస్తారండి, టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో మన యూట్యూబ్ ఛానల్లో ముందు ముందు ఇంకా వస్తూ ఉంటాయి. అండ్ అలాగే చూస్తున్నారా, సో chiken pickle అయితే రెడీ అయిపోయిందనమాట. టేస్టీ టేస్టీ నోరు ఊరిపోతుంది కదా అసలు పచ్చడి చూస్తుంటేనే. మనం లాస్ట్లో అయితే నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి, ఇది మాత్రం మర్చిపోకండి. ఫైనల్లీ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా. సో మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, మరి లేట్ ఎందుకండి, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ అలాగే ఒక లైక్ చేయండి. అండ్ కామెంట్ కామెంట్ చేసి చెప్పానండి వీడియోస్ అసలు ఎలా ఉన్నాయో ఒకసారి ఒక కామెంట్ చేసి చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్టే మాకు ఒక ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అండ్ అలాగే please like, comment. Thank you so much. Bye bye.